అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవించు నీ కోసమే, రచన శ్రీపతి లలిత గారు. మరి కథలోకి వెళ్దామా? అక్కయ్య, మా వసు కొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా. నేను రెండు రోజుల ముందు నీ దగ్గరకు వస్తాను. ఎన్నేళ్ళయిందో నీ దగ్గర రెండు రోజులుండి అని ఉత్సాహంగా చెప్తున్న శశితో, అవును కదా, మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది, మరి మీ ఆయనో అడిగింది శశి అక్క ఉష. ఆయన పెళ్లి వాళ్లతో వస్తారు, పెళ్ళయ్యాక ఉండటం నాకు అవ్వదు, మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా, అందుకే ముందే వద్దామని. స్టేషన్ నుంచి నేను వచ్చేస్తానులే, ఎవరు రావద్దు ఆగకుండా చెప్తున్న శశితో, అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది ఉష. తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి. శశి ఉష అక్క చెల్లెళ్ళు. ఉష భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. వైజాగ్ లాసన్స్ బేలో ఇల్లు, మంచి పెన్షను, పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయారు. శశి భర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యాడు. శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్ టీచర్గా చేరి ప్రిన్సిపాల్గా రిటైర్ అయింది. సైనిక్పూరి దగ్గర ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ పిల్లలిద్దరూ హైదరాబాదులోనే విడిగా ఉంటారు. వసు అనబడే వసుంధర శశి ఆడపడుచు. ఆమె కొడుకు పెళ్ళి వైజాగ్లో జరుగుతోంది. అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది. ఉదయం రైలు దిగ్గానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది. శశి వెళ్ళేసరికి ఏడవుతోంది. ఆటో దిగుతుంటే ఉష చీపురు పట్టుకుని గుమ్మం దగ్గర చిమ్ముతోంది. చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలిచికెళ్ళింది. ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి. హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మధ్యలో టీపై మీద న్యూస్ పేపర్ల కుప్పలు. ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు. తన బ్యాగ్ ఓ పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు, చెత్త. అదేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉష ఓ కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోమంది. శశికి కాఫీ ఇచ్చి బయటికెళ్ళి ముగ్గేసి గబగబా బట్టలు మెషిన్లో వేసి వచ్చి వంట మొదలెట్టింది. ఉషను హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు.
వెలిసిపోయిన చీర, వదులుగా వేళ్లాడుతున్న జాకెట్టు, రేగిన జుట్టు, ఫ్రిడ్జ్లోంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం, టిఫిన్ చేయను అంటే ఆకలిగా ఉన్నా శశి సరే అని బావగారెక్కడా అని అడిగింది. వాకింగ్కి వెళ్ళి అట్నుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్ ఉంటే చేయిస్తానన్నారు, ఒక గంటలో వస్తారు అంది. కూరలు నేను తరుగుతానక్క, నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలు అందుకుంది. ఉషా స్నానం చేసి వచ్చేలోగా పని అమ్మాయి వచ్చింది. ఇంకా ఉషా ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తుడవలేదు, గిన్నెలు సరిగా కడగలేదు అని ఒకటే నస. నువ్వు ఇచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి. ఆ అమ్మాయి వెళ్ళాక సగం పని ఉషే చేస్తుంటే ఎందుకక్కా అన్నీ నువ్వు చేస్తావు, ఆ అమ్మాయి చేత చేయించు అంది శశి. వేలు వేలు జీతాలు కావాలి వాళ్ళకి, మా ఇద్దరికి ఏమంత పని, నాకు ఏదో ఒక ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది. ఇక ఉన్న రెండు రోజుల్లో శశి గమనించింది ఏమిటంటే అక్క ప్రతి పైసా లెక్క చూడటం, పెన్షన్ మీద బతకాలి అంటూ ఏదో చౌకో అది తినటం, ఏది చౌకగా ఉంటే అది తినటం, మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టటం, ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చని బావని బస్సులో తిరగమంటం. శశికి అనుమానం వచ్చింది, నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది. అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది, బావా నేను అడిగానని ఏమనుకోకండి, మీకు డబ్బు ఇబ్బంది ఏమన్నా ఉందా? నువ్వు ఇంకా అడగలేదేమిటి అనుకున్నాను శశి. దేవుడి దయ వల్ల మాకు ఇబ్బంది లేదు, నా పెన్షన్ దాదాపు లక్ష వస్తోంది. పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా రెండు ఫ్లాట్లు కొంది మీ అక్క, దాని అద్దెలు యాభై వేలు వస్తాయి. కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు. ఇష్టమైనవి తింటూ హాయిగా కావాల్సిన చోట్లకు తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు. ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది, కానీ నన్ను బస్సులో తిరగమంటుంది. అన్ని పనులు తను చేయలేక చస్తూ బాధపడుతుంది. ఏం చేయాలో తెలియటం లేదు. బాధ వెళ్ళబుచ్చుకున్నాడు ఆయన. పెళ్లి హడావిడయ్యాక శశి రెండు మూడు సార్లు అక్కకు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. ఉషకు కూడా ఇంట్లో చేసుకొని విసుగు వచ్చేసింది. పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులైంది. సరే వెళదాం అనటంతో ఇద్దరూ హైదరాబాద్ వచ్చారు. స్టేషన్లో శశి భర్త చంద్రం వీళ్ల కోసం ప్లాట్ఫామ్ మీద వేచి వేచి చూస్తున్నాడు. వీళ్ళు రైలు దిగ్గానే, రండి, welcome to Hyderabad, మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తోంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ల సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు. ఉష అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ, మనవాడే వదినా, సాయి మన డ్రైవర్ అన్నాడు.
డ్రైవరే అంటూ నోరు వెళ్ళబెట్టింది ఉష. కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు. కాలనీ అంతా చెట్లు, విశాలమైన రోడ్లు, నీట్గా ఉంది. శశి చంద్రంల ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది. మేము మీ పిల్లల పెళ్ళిళ్ళకు వచ్చాం, ఇల్లు కొత్తగా ఉంది, ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో, ఏమీ లేదన్నగారు, కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం, ఐదేళ్లకొక్కసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం. తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించాం అని ఉష ఆలోచిస్తే పదిహేనేళ్ళయింది. రిపేర్లు చేయించి కూడా చాలా కాలం అని గుర్తొచ్చింది. అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది. ఇంటి లోపలకు అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది. తక్కువ సామానున్నా అన్నీ శుభ్రంగా సర్ది ఉన్నాయి. సోఫాలు, వాటి మీద కుషన్లు, కిటికీలకు తెల్లటి కర్టెన్లు వేసి ఎక్కడా బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది. సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూమ్లో పెట్టాడు. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు, గ్లాసులు అమర్చి ఉన్నాయి. మధ్యలో ఒక చిన్న వాజులో ఇంట్లో పూసిన తెల్ల ఎర్రగన్నేరు పెట్టున్నాయి. ఇంట్లోంచి మంచి అగరబత్తి పరిమళం వస్తోంది. ఇక ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శశిని చూసి ఉషకు సిగ్గేసింది. అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది. తల శుభ్రంగా దూకుని చిన్న క్లిప్పు పెట్టుకుంది. పూజ కూడా అయినట్టుగా ముఖాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది. ఉషకు తాను శశి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది. అక్క ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ రెడీగా ఉంది అంది. ఏకంగా స్నానం చేస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది. లోపల శుభ్రమైన టవలు, కొత్త సబ్బు, కొత్త టూత్ బ్రష్, పేస్ట్, చిన్న నాప్కిన్ అన్నీ ఉన్నాయి. బాత్రూమ్ కూడా మంచి ఫ్రెష్నర్ వాసన వస్తూ మెరుస్తోంది. ఉష సూర్య స్నానం చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టుంచారు. ప్రయాణం చేసి వచ్చారేమో, ఇద్దరికీ ఆకలిగా ఉంది. శశి చంద్రం కూడా కూర్చున్నారు. అందరూ కూర్చోగానే ఒక ఆమె ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది. ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్ అన్ని ప్లేట్లలో గిన్నెల్లో సర్ది పెట్టింది. చూస్తే పని అమ్మాయిలా లేదు. ఎవరా ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి, ఇంత పొద్దున్న హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉష. హోటలా? నా చెలికత్తె సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా సినీ ఫక్కీలో అంది శశి. అందరూ నవ్వేశారు. టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకొచ్చింది సువర్ణ. వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే సువర్ణ బల్లంతా సర్దింది. ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వాళ్ళ వంటింట్లోకి వెళ్ళింది. సాయి వచ్చి, సార్ వెళ్ళనా అడిగాడు. చంద్రం శశి వంక చూసి, వెళ్ళు సాయి, ఇవాళ ఇంక అవసరం లేదు, మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు. అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో, సాయి సువర్ణ భర్త, అతను ఆటో నడుపుతాడు, మాకు కావాలంటే కారు డ్రైవింగ్కి వస్తాడు అంది సువర్ణ.
సువర్ణ కూడా ఒక గంటలో చకచక అన్ని పనులు చేసి వండిన వంట అంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి, అమ్మా వెళ్తాను, సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది. అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే మరి నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగిన అక్కతో, ముప్పై ఏళ్ళు ఇంట్లో పని, స్కూలు స్కూలు పిల్లల పని చేసి అలసిపోయానక్క. ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్. నాకు నచ్చిన సినిమాలు చూస్తాను, పుస్తకాలు చదువుతాను, ఫ్రెండ్స్తో మాట్లాడతాను, నాకు నచ్చినట్టుగా ఉంటాను. మరి సువర్ణ అంత చేస్తోంది కదా, జీతం ఎక్కువిస్తావా అన్న ప్రశ్నకు చంద్రం సమాధానం చెప్పాడు. ఇక సాయి సువర్ణలకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు శశి స్టూడెంట్స్, చాలా బాగా చదువుతారు. మొదట సువర్ణ మా దగ్గర పని పనికి చేరినప్పుడు వాళ్ళకి స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు. శశి తన స్కూల్ వాళ్లతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది. ఆ ఫీజు కూడా శశే కట్టేది. ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం, కొడుకు ఎంబీబీఎస్ మూడో సంవత్సరం. ఇప్పటికీ వాడి చదువుకు సాయం చేస్తుంది. సువర్ణ జీతం వేరే, నెలకు పదివేలు అన్నాడు. కళ్ళు తేలేసింది ఉష. పదివేల? మీ ఇంట్లో డబ్బులు చెట్లు కాస్తున్నాయా? ఎగతాళిగా అడిగింది. చెట్లకి ఏం కాస్తున్నావో చూస్తా చూసావా అక్క? మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి. ఆ పని కూడా సువర్ణే చేస్తుంది. ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులు తనే చేస్తుంది. సరుకులు చూసుకుని కావాలంటే తేవటం, బట్టల సర్ది అవసరమైన ఇస్త్రీకి ఇవ్వటం, ఒకటేమిటి సమస్తం చేస్తుంది. మా పిల్లలు శని ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇష్టమని కారపూస, బూందీ లాంటివి చేసి డబ్బాలో పోస్తుంది. అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు. ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం. పిల్లల పెళ్ళిళ్ళకి పురుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను. సాయి ఆటో కొనుక్కున్నాడు. కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. డబ్బులు అడగడు, ఇచ్చినా తీసుకోడు. అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అంది శశి. మరి మీకొచ్చే పెన్షన్? ఉషా నసుకుతుంటే, మా ఇద్దరు పెన్షన్లు కలిపిన బావగారి కంటే తక్కువే అక్క, కానీ మాకు సరిపోతుంది. మేం పిల్లల్ని అడగం, వాళ్ళకి మేము ఇవ్వం. వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది. రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీదే డిపాజిట్ చేశాం, ఎమర్జెన్సీకి ఉంటాయి. ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికి ఇవ్వాలి? దాన ధర్మాలు చేసినా ఎక్కడో అనాథాశ్రమాలకు వెళ్ళి ఒక పూట తిండి, నాలుగు పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది? మన ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్లే. సాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి. దానికి తగ్గ ఫలితం మనం కళ్ళారా చూడొచ్చు. మనం డబ్బు దాచి పిల్లలకి ఎంతనిస్తాం? దానికి లిమిటే ఉంది. చదువు చెప్పించాం, వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది.
శశి చెప్పింది విని సూర్యం కూడా, నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి. ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్లకు చేయటం కరెక్ట్ అన్నాడు. ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది. శశికి కావాల్సింది కూడా అదే. భోజనాలయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు. మళ్ళీ సువర్ణొచ్చి పకోడీలేసి టీ పెట్టించి సాయంత్రం వంట కూడా చేస్తోంది. శశి వైజాగ్లో ఉన్న కాసేపు తను ఇంటి పనని వంట పనని ఒక్క నిమిషం కూర్చుని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తుకొచ్చింది ఉషకి. అదే శశి చక్కగా తమతో కూర్చొని స్థిమితంగా కబుర్లు చెప్తోంది. సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురు. సువర్ణ చెట్లలో పాదులు సరిచేసి ఆకులు తీసి శుభ్రం చేసింది. సన్నజాజి పూలు కోసి శశికిస్తే దండగట్టి అక్కకిచ్చి తాను పెట్టుకుంది. వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే బయట మోటార్ సైకిల్ ఆగింది. ఒక అబ్బాయి అమ్మాయి లోపలికొచ్చారు. గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి. దీపు అన్న అతను చంద్రం చేయి పట్టుకుని పలుసు చూస్తూ, మందు వేసుకున్నారా? బీపీ కొంచెం ఎక్కువగా ఉంది, చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశి వంక చూశాడు. పర్లేదులే దీపు, ఒకరోజు తింటే ఏమవ్వదు మీ సారికి, వదిలి అని. ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది. పిల్లలు దీపుకు అప్పచెప్పారు. తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ అంది శశి. బల్ల మీద పకోడీలున్నాయి, ఇద్దరూ తినండి. దీపు, నీకు పరీక్ష ఉన్నట్టుంది రేపు, ఇంటికెళ్ళి శ్రద్ధగా చదువుకో అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికెళ్ళారిద్దరు. ఇదంతా వింతగా ఉంది ఉషకి. ఇదేమిటి తల్లి, ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా, ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష. దీపు ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది. సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. లేకపోతే తనకు పెరిగిన బీపీకి హార్ట్ అటాక్ వచ్చేది. మా పిల్లలు ఇక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్ళవి. అదీగాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారని ధైర్యం. మాకు కూడా పిల్లల దగ్గర ఆ హడావిడిలో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండటమే ఇష్టం. కుదిరినప్పుడు మేము వెళ్తాం, వాళ్ళు వస్తారు. ఓపికన్నంత వరకు ఇలా ఉంటేనే నయం. ఇక నేను చెప్పానని బాధపడగాని మొన్నొచ్చినప్పుడు చూశాను, పని ఆమెకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చూసుకుని అలసిపోతున్నావు. మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు. ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ? నిజంగా మనకేమన్నా అయితే అవన్నీ ఎవరికో పనిచేయటమేగా. మీకు కారులో తిరిగే స్తోమత ఉంది, కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు. ఆయనకు కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా? కూరలు ఇంటి పక్కనే పెద్ద షాపులో రేట్ ఎక్కువని మార్కెట్కు పంపుతావు. ఇద్దరికీ ఎంత ఎక్కువ? పక్క షాపు వాడు బతకాలగా. మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నువ్వు కొన్న ఫ్లాట్స్ వాళ్ళకి అక్కర్లేదు. నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు. తర్వాత ఎలాగూ అమ్మేసేదే. ఆ మాత్రానికి రిపేర్లు అది ఇది అన్నీ నువ్వెందుకు అని హైరానా పడాలి? కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు. పెద్ద ఇల్లు చేయలేమంటే అమ్మేయండి.
రూపాయి రూపాయి కూడబ కూడబెట్టి అవసరం లేని పిల్లలకిచ్చే కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి, కావాల్సిన ప్రదేశాలకు తిరగండి, దాన ధర్మాలు చేయండి. ఇలా అవసరం ఉన్న పేద పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం. నేను ఈ మధ్య శ్రీ మహేష్ సాయి రాసిన ఒక వ్యాసం చదివాను. Indian senior citizens are dying rich but not living rich అని. దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బున్న ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆదా చేయటం, ఆస్తులు ఏర్పరచుకోవటం మంచిదే, చెయ్యాలి కూడా. కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాలకు దాచటం అవివేకం. పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి, అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇంకా వాళ్ళ ఇష్టం. నువ్వు దానికి కాపలాదారుగా ఉండొద్దు. జీవించినంతకాలం హాయిగా ఉండు, నువ్వు తిను, నలుగురికి పెట్టు. ఎవరి సంతోషం కోసమో కాదు కదా, నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు. నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు. ఆగి అక్క వంక చూసింది శశి. తను అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ. నిజమే శశి, పిల్లలు కూడా ఇదే చెప్తారు, మా సంపాదన మాకు చాలు, ఉన్న డబ్బుతో మీరు సుఖంగా ఉండండి హాయిగా అని. నిన్ను చూశాక నాకు అనిపిస్తోంది, వందకి వెయ్యికి లెక్క చూసుకుని కష్టపడటం నిజంగా అవసరమా అని. ఒక్కసారిగా మారిపోవటం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషను చూసి, చంద్రం ఇక్కడ ఏదో ఒక పెద్ద మాలుందట, రేపు అక్కడికి వెళ్ళి నాలుగు జతల బట్టలు షూసు కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి, మొన్ననేగా ఒక షర్ట్ కొన్నాను, ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషను బిత్తరబోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పకపక నవ్వింది ఉష. ఆమెతో జత కలిపారు అందరూ. అదండి, అంటే చివరి కాలంలో అలా ప్రతి పైసాకి అలా బాధపడుతూ బస్సుల్లో పంపించటం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళు కష్టపడ్డారు, మీరు కూడా సుఖపడండి అని చెప్తున్న చెల్లెలతో ఇంకేమంటుంది చెప్పండి. నిజమే కదా అది. ఇక్కడే పిల్లలకి ఏదో ఇచ్చేయాలి, ఏదో ఆరాటపడాలి అనేది, కానీ మనం కూడా జీవితం సాగించాలి కదా, మనం కూడా హ్యాపీగా ఉండాలి కదా. అంత ముసలతన్ని నువ్వు అలాగా బస్సుల్లో ఎక్కించి పంపిస్తే ఎంతవరకు కరెక్ట్? సో చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ దాన్ని ఎలా వినియోగించుకోవాలనేది కొద్దిగా డిఫరెంట్గా ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది అలాగా. సో దాని గురించి ఆమె ఇక్కడికి వచ్చి ఇంటి పరిస్థితిని చూసిన తర్వాత కొంతవరకు ఆలోచిస్తారేమో మారటానికి. Thank you.